కూడా ఒకటే, KCR KCR KCR. కొండా సురేఖ గారు మాట్లాడినా KCR, పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినా KCR, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా KCR, rahul gandhi గారు మాట్లాడినా KCR. అజెండా ఏంటిది అంటే కాంగ్రెస్ ఏమన్నా వాళ్ళు ఏం చేసిర్రు ఈ వంద రోజుల్లో చెప్తారు కావచ్చు అనుకుంటే, కేవలం KCR గారిని తిట్టడానికి మాత్రమే వంద కోట్లు ఖర్చు పెట్టి సభ పెట్టారు తుక్కుగూడలో. దాంతోనే అర్థమవుతుంది ఇంకా KCR గారు భయం ఎంత ఉందో అని. అయితే ఒకటేంటంటే విచిత్రం, ఈ rahul gandhi గారు ఎప్పుడు సెల్ఫ్ గోల్ చేస్తూ ఉంటారు. గతంలో వరంగల్కి వచ్చి రైతుల మేనిఫెస్టో అని చెప్పిండ్రు, ఏంటిది అజెండా అని అందరు కూడా చూసారు, మీడియా వాళ్ళ వీడియో రిలీజ్ చేసారు, what is the agenda today అని. ఆయనకి స్క్రిప్ట్ రాసి ఇచ్చిర్రు. ఆయన స్క్రిప్ట్లో ఇక వీళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్లో అన్ని హామీలు ఇచ్చిండు. బోనస్ ఐదు వందల రూపాయలు అని చెప్పిండు, పంటకు పదిహేను వేల రూపాయలు ప్రతి ఎకరానికి అని చెప్పిండు. ఆ హామీలు చెప్పారు కానీ ఇవాళ ఆ హామీలు ఇప్పటి వరకు కూడా నెరవేర్చలేదు. ఈసారి తుక్కుగూడకు వచ్చి KCR గారి మీద ఫోన్ ట్యాపింగ్ ఆరోపణ వేసింది rahul gandhi. ఎన్నికలంటే ఇక ఓట్లు కావాలి, ఓట్లు కావాలి కాబట్టి కాంగ్రెస్కి చేసింది ఏం లేదు వంద రోజుల్లో, కాబట్టి రైతు ఆత్మహత్యల నుంచి ఎట్లా డైవర్ట్ చేద్దామా, ఎండిపోతున్న పంటల గురించి మాట్లాడకుండా ఎట్లా డైవర్ట్ చేద్దామా, రైతుల డిమాండ్లు ఏమవుతున్నాయో లేకుంటే బోనస్ అని ఇలా బీఆర్ఎస్ నాయకులు గ్రామ గ్రామాన పల్లెల్లోకి పోయినప్పుడు అక్కడ ఎండిపోతున్న పంటలు చూస్తున్నప్పుడు వాటి నుంచి ఎట్లా డైవర్ట్ చేద్దామా, ఒకళ్ళేమో ఐపీఎల్ అంటారు,